Hi friends, hello, welcome to tasty food channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి బతుకమ్మకి నైవేద్యంగా పెట్టే పల్లి సత్తు. ఈ పల్లి సత్తును మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ఏ కట్టుకో.
ఇక్కడ ముందుగా ఒక బాండీలో ఇలా పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పల్లీలను తీసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను.
250 వచ్చింది.
వీటిని మంచిగా ఈవెన్గా అన్నీ కాలే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పల్లి సత్తు అనేది టేస్టీగా ఉంటుంది.
అడిగా ఇప్పుడు ఎక్కడిస్తారు?
ఇలా పల్లీలను మనం వేయించిన తర్వాత వీటిని గ్రైండర్ చేసే ముందు వీటిని కాసేపు చల్లార్చుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక కప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ని కూడా మనం ఒక హాఫ్ కప్ వరకు ఇలా పౌడర్ని చేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ చేసేటప్పుడే ఇందులో మనం ఒక 2 ఇలాచీలను వేసి కూడా గ్రైండర్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని మనం షుగర్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకొని నేను చూపించిన విధంగా దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మనం షుగర్ వద్దనుకుంటే ఇందులో బెల్లాన్ని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. బెల్లంతో అయితే మనం పిల్లలకు పెట్టినా చాలా హెల్తీగా ఉంటుంది. అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే పల్లి సత్తు అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తినండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video.